మంత్రి వివేక్ వెంకటస్వామి ఒక్కరే అసెంబ్లీలో మాలల గురించి మాట్లాడారన్నారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య. హైదరాబాద్ సరూర్ నగర్ స్టేడియంలో Malala Ranabheri మహాసభ నిర్వహించారు. ఐదు శాతం ఉద్యోగాలు మనకు ఎందుకు వస్తలేవని ప్రశ్నించారు. మాలలు అందరూ ఐక్యంగా ఉండి మన హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు చెన్నయ్య. ఈ కార్యక్రమంలో జిల్లాల నుంచి వచ్చిన మాల మహానాడు నాయకులతో పాటు మాలలు పాల్గొన్నారు. కళాకారుల ఆటపాటలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మనం తాడో పేడో తెలుసుకునే అవసరం ఉంది. మనం ఎవరి దగ్గర రావద్దు, మన సత్తా మనం చూపించుకోవాలి. చూపించుకోవాలంటే మనం ఐకమత్యం ఉండాలి. ఎస్సీ వర్గీకరణ చేస్తే ఐదు శాతం మనకు, తొమ్మిది శాతం వాళ్ళకు. ఐదు శాతం అయినా రావాలి కదా జాబులు. ఐదు శాతం వస్తలేవు. దాంట్లోనే రోసర్ పాయింట్ పెట్టిర్రు. ఆ రోసర్ పాయింట్ అడ్డం. అసెంబ్లీ ఎవరైనా మాట్లాడిందంటే మన ఇదే ఒక్కడే మాట్లాడింది, ఇదే ఒక్కడే మాట్లాడకపోతే అది లేదు. వర్గీకరణ చేసినప్పుడు మాలో ఎమ్మెల్యే వల్ల బయటకు వచ్చితే ఇప్పుడు మనకు అది తగ్గుతుందా అది ఆగిపోయినా మనకు అర్థమవు.